Karimnagar జిల్లాలో వాటర్ స్కేర్సిటీ డేంజర్ బెల్స్ మోగిస్తోంది. మార్చి మాసంలోనే త్రాగు సాగునీటి కష్టాలు మొదలయ్యాయి. గత సంవత్సరం ఈ టైంకు 12 టీఎంసీల నీటితో కళకళలాడిన లోయర్ మానేరు జలాశయం నీటి మట్టం ప్రస్తుతం 5 టీఎంసీలకు పడిపోగా మిడ్ మానేరులోని 9 టీఎంసీలకు పడిపోయి ఎడార్లను తలపిస్తూ జిల్లా వాసులను ఆందోళనకు గురిచేస్తుంది. ఇటు వరద కాలువ, అటు కొత్తపల్లి చెరువులో సైతం నీటి నిల్వలు అడుగంటి గంగమ్మ లోలోతుకు వెళ్లి అందనంటూ మొండికేస్తుంది. ఓవైపు మండుతున్న ఎండలు, మరోవైపు కాళేశ్వరం జలాలు రాక రోజురోజుకు నెర్రెలు వారుతూ ప్రమాద ఘటికలు మోగిస్తున్నటువంటి ఉమ్మడి జిల్లాల్లోని జలాశయాలపై స్పెషల్ రిపోర్ట్.
ఎండాకాలం ఇంకా పూర్తి స్థాయిలో ప్రారంభం కాలేదు. ఇప్పుడు మార్చి మాసమే, కానీ అప్పుడే కరీంనగర్ జిల్లాలో నీటి ఎద్దడి మొదలైంది. ఇప్పుడిప్పుడే వేసవి తీవ్రత పెరుగుతుండడంతో నీటి కొరత ఇబ్బంది పెడుతుంది. ఉమ్మడి జిల్లాకు ప్రాణాధారమైన ఎస్ఆర్ఎస్పై నీటి మట్టం 10 టీఎంసీలకు పడిపోగా అటు కాళేశ్వరం ప్రాజెక్టులోని బారాజులతో పాటు మిడ్ మానేరు, లోయర్ మానేర్లలో నీటి నిల్వలు లేకుండా పోయాయి. గత సంవత్సరం ఈ టైంకు 12 టీఎంసీల నీటితో కలకలలాడిన ఎల్ఎండి ఈ సంవత్సరం కాళేశ్వరం జలాలు రాకపోవడంతో రోజురోజుకు నీటి మట్టం తగ్గి అడుగంటింది. ఉత్తర తెలంగాణలోని అతివేగంగా అభివృద్ధి చెందుతున్న నగరం కరీంనగరం. ఇక్కడి జనాభా 5 లక్షలకు పైమాటే. వీరందరి తాగునీటి వర ప్రదాయిని మానేరు జలాశయమే. బీఆర్ఎస్ పాలనలో నగరవాసులకు తాగునీటి ఇబ్బంది అంటే తెలియదు. దేశంలో ఎక్కడా లేని విధంగా నడి వేసవిలో సైతం ప్రతిరోజు తాగునీటిని సరఫరా చేసిన ఘనత ఇక్కడి కరీంనగర్ నగరపాలక సంస్థది. నగరవాసులకు 24 గంటల పాటు నల్ల తిప్పితే నీరొచ్చేలా నీటిని సరఫరా చేయాలన్నది ఈ మున్సిపల్ కార్పొరేషన్ ధ్యేయం. కానీ ఈ సంవత్సరం ఆ పరిస్థితి లేకుండా పోయింది. వేసవి మొదలు కాకముందే ఎల్ఎండిలో నీటి మట్టం అడుగంటి 24 గంటల పాటు పక్కన పెడితే ప్రతిరోజు తాగునీటి సరఫరా చేసేందుకు ఇబ్బందులు పడుతున్నారు.
ఇదిలా ఉంటే ఎల్ఎండి మీద 9 లక్షల వరకు ఆయకట్టు ఆధారపడి ఉంటుంది. ఇక వేలాది మంది రైతులు ఎల్ఎండి నీటిని నమ్ముకొని సాగు చేస్తున్నారు. అయితే ప్రస్తుతం ఎల్ఎండిలో నీరు లేకపోవడం ఇబ్బందిగా మారింది. అయితే చేతికందే దశలో పంటలు ఎండిపోవద్దనే ఉద్దేశంతో పాలకులు మార్చి 24 నుంచి మార్చి 31వ తేదీ వరకు కాకతీయ కెనాల్ ద్వారా 3125 క్యూసెక్కుల నీటి విడుదల కార్యక్రమాన్ని చేపట్టారు. కరీంనగర్కు తాగునీటిని, వరంగల్, ఖమ్మం జిల్లాలకు సాగునీటిని అందిస్తున్న ఎల్ఎండిలో ప్రస్తుతం నీటి మట్టం 5 టీఎంసీలు కాగా ప్రతిరోజు కరీంనగర్ ప్రజలకు సాగునీటి కోసం 55 మిలియన్ లీటర్ల నీటిని నగరపాలక సంస్థ సరఫరా చేస్తుంది. ఈ లెక్కన జూన్ వరకు 2 టీఎంసీల నీరు తాగునీటి కోసం అవసరం పడుతుంది. ఈ సమయంలో ఎస్ఆర్ఎస్పీ లేదా మిడ్మానేర్ నుంచి కనీసం 4 టీఎంసీల నీటిని ఎల్ఎండిలోకి విడుదల చేయకపోతే కరీంనగర్ ప్రజలకు మంచినీటి ఇబ్బందులు తప్పవని నిపుణులు హెచ్చరిస్తున్నారు. అయితే తాగునీటి కోసం జూలై 30 వరకు 1.25 టీఎంసీల నీరు అవసరం ఉంటుందని అంచనా వేసిన అధికారులు మిడ్ మానేర్లో 4 టీఎంసీల నిల్వ ఉంచి మిగతా నీటిని ఎల్ఎండికి తరలించి నీటి ఎద్దడి తలెత్తకుండా చర్యలు తీసుకుంటారన్నది సమాచారం. జలాశయాల్లో నీటి మట్టం రోజురోజుకు అడుగంటుతుండటంతో మరోవైపు సాగునీరు లేక రైతులు అరిగోస పడుతున్నారు. ఎల్ఎండి ఆయకట్టుకు నీరు అందుతున్నప్పటికీ మిగతా ప్రాంతాల్లో సాగునీరు లేక అన్నదాతలు ఇబ్బందులు పడుతున్నారు. ఆరుగలం కష్టపడి పండించిన పంట చేతికందే దశలో కళ్ళ ముందే సాగునీరు లేక ఎండిపోతుంటే పంటను కాపాడుకునేందుకు అన్నదాత అన్ని విధాలుగా ప్రయత్నం చేస్తున్నాడు. కొంతమంది రైతులు కాసింత పంటనైనా కాపాడుకొని అప్పుల నుంచి బయటపడేందుకు ట్యాంకర్లతో నీటిని అందిస్తుంటే మరికొంతమంది రైతులు తన కర్మ ఇంతేనని పశువులకు మేతగా అందిస్తూ తల్లడిల్లిపోతున్నారు. గత 10 సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో ఆందోళనలు, రాస్తారోకలంటూ రోడ్డెక్కకుండా సాగు పనులు చేసుకున్న రైతులు ఇప్పుడు కాంగ్రెస్ పాలనలో రోడ్డెక్కాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి. చందుర్తి మండలం మూడపల్లి, నర్సింగపూర్ రైతులు సాగునీటి కోసం రోడ్డెక్కారు. వేములవాడ కోరుట్ల ప్రధాన రహదారిపై ఆందోళనకు దిగి రాస్తారోకో చేశారు. పంట పొలాలకు తక్షణమే సాగునీరు అందించి ఆదుకోవాలని రైతులు డిమాండ్ చేశారు. మార్చి చివరిలోని సాగు, తాగునీటి పరిస్థితులు ఇలా ఉంటే రాబోయే ఏప్రిల్, మే, జూన్ మాసాల్లో ఇంకెంత దిగజారుతుందోనంటూ ఇటు కరీంనగర్ ప్రజలు, అటు రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక సాగు, తాగునీటి సరఫరాలో కాంగ్రెస్ పాలకులు రాజకీయం చేయకుండా పరిస్థితి మరింత దిగజారకముందే సమస్య పరిష్కారానికి కృషి చేయాలని ఇటు కరీంనగర్ వాసులు, అటు అన్నదాతలు వేడుకుంటున్నారు.
కినాలు నీళ్ళు వస్తలేవు. నా పొలం 2-3 ఎకరాల పొలం మొత్తం ఎండిపోయింది. నేను ఊరగల పెట్టుబడి పెట్టుకున్న బాంచెను మరి. నా పేరు పత్తిరి సుకునవ్వ. గీన్నే ఉన్నది, కినాలు మీదకున్నది సారు. అయితే కినాలు రానిత్తలేరు. అయితే చెరువు నిండితే నా పొలం సుత వారు బాంచెను. ఇక మొత్తం ఎండిపోయింది. మరిగా ఏం చేసుడు? మీరు వచ్చి చూసుకొని పోండ్రి బాంచెను.
లోయర్ మానేరు జలాశయంలో అడుగంటిన నీటి నిల్వలను గత 2 రోజుల క్రితం మాజీ ఎంపీ వినోద్ కుమార్, మేయర్ సునీల్ రావులతో కలిసి ఎమ్మెల్యే గంగుల కమలాకర్ పరిశీలించారు. కరీంనగర్ మానకొండూరుతో పాటు నగర చుట్టుపక్కల గ్రామాలకు తాగునీరు అందించే లోయర్ మానేరు డ్యాంలో నీటి నిల్వలు పడిపోవడం ఆందోళన కలిగిస్తుందని గంగుల కమలాకర్ అన్నారు. తన 25 ఏళ్ల రాజకీయ చరిత్రలో ఎన్నడూ కూడా మార్చి మాసంలో నీటి నిల్వలు పడిపోవడం చూడలేదన్నారు. తమ ప్రభుత్వ హయాంలో కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తాగునీటి అవసరాలు తీర్చిన తర్వాతనే దిగువకు సాగునీరు అందించాలనే జీవో ఇవ్వడం జరిగిందని గుర్తు చేశారు. కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే lower Maneru dam, mid Maneru రిజర్వేర్లు కాళేశ్వరం జలాలతో నిండు కుండలా ఉండేవని అన్నారు.
గతంలో ఎప్పుడో 20 సంవత్సరాల క్రితం, 15 సంవత్సరాల క్రితం చూసినాం. కానీ ఈ మధ్యన ఎప్పుడో ఇట్లా కనబడలే. ప్రస్తుతం దీన్ని 5.3 TMC ఉన్నది ఇప్పుడు. కానీ ప్రభుత్వము గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ ఉన్నప్పుడు నీటి అవసరం తీర్చడంగానే కిందికి సాగునీరు పంపాలని చెప్పేసి ఒక జీవో ఇవ్వడం జరిగింది. మిడ్ మానేరులో మిషన్ భగీరథ కోసం కానివ్వండి, అర్బన్ మిషన్ భగీరథ కోసం కానివ్వండి, ప్రజలకు సాగునీరు కోసము 13 TMC కన్నా తగ్గి ఉండకూడదని చెప్పేసి ఒక జీవో ఇవ్వడం జరిగింది. దాంతోపాటు మిడ్ మానేరులో కూడా 6.5 TMCకి తక్కువ ఉండకూడదని చెప్పేసి జీవో ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఫస్ట్ ప్రయారిటీ మనకు తాగునీరుకి ఇవ్వాలి, తాగునీరు మిగిలితే కిందికి సాగునీరుకి పంపాలని చెప్పేసి ఆ రోజు క్లియర్గా జీవో చెప్పడం జరిగింది. కానీ గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ ఉన్నప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు కట్టుడు, దాని ద్వారా మిడ్ మానేరు ఫుల్ ట్యాంక్ పెట్టడము, మిడ్ మానేరు తీసుకొచ్చి ఎల్ఎండిలో నింపడం వలన 2 ట్యాంకులు కూడా ఫుల్ ఎఫ్టీఎల్లో ఉండేవి. అందుకే మేము కరీంనగర్లో రోజు నీళ్ళు ఇచ్చినాం. కొన్ని ప్రాంతాల్లో 24 అవర్స్ ఇవ్వాలని చెప్పి మేము ప్లాన్ చేసుకున్నాం. ఎందుకంటే ఫ్యూచర్లో ఎప్పుడో నీళ్ళు తగ్గాయని మేము ఆశాభావం వ్యక్తం చేసుకున్నాం. అప్పుడు ఆశపడ్డాం ఎప్పుడో ఫ్యూచర్లో పడ్డాయి అని చెప్పేసి. గత 5 సంవత్సరాలు కాళేశ్వరం నీళ్ళు ఎప్పుడైతే ఎల్ఎండిలో పడ్డాయో అప్పటి నుంచి కరీంనగర్కు డైలీ వాటర్ ఇచ్చాం, సఫిషియెంట్ వాటర్ ఇచ్చినాం.
తాగు సాగునీటి విషయంలో సైతం కాంగ్రెస్ రాజకీయం చేస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు కరీంనగర్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి వినోద్ కుమార్. మేడిగడ్డ బ్యారేజీ పిల్లర్లు కుంగిబాటు సాకుతో ప్రాజెక్టులను ఎడారిగా మార్చి రైతుల నోట్లో మట్టి కొడుతుందని దుయ్యబట్టారు. ఎన్నికలకు ముందు రైతు రాజ్యం తెస్తామన్న కాంగ్రెస్ పాలకులు అధికారంలోకి వచ్చిన తర్వాత రైతు రాజ్యం మాట పక్కన పెడితే రైతుల కన్నీటి రాజ్యంగా మార్చారని ధ్వజమెత్తారు. గోదావరి నదిలో రోజుకు 5,000 క్యూసెక్కుల నీళ్లు వృధాగా పోతుందని, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ 100 రోజుల్లో 50 టీఎంసీల వరకు నీరు వృధాగా సముద్రంలో కలిసిందని ఆవేదన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన వెంటనే డిసెంబర్ చివరి నాటికి మేడిగడ్డ కుంగిన పిల్లల వద్ద కాపర్ డ్యాం నిర్మాణం చేసి ఉంటే ఇప్పుడు ప్రాజెక్టుల్లో నీళ్లు పుష్కలంగా ఉండి పంట పొలాలకు సాగునీళ్లు అందేవన్నారు. కాంగ్రెస్ పాలకుల అనాలోచిత చర్యల కారణంగా సాగునీటితో పాటు కరీంనగర్ పట్టణ ప్రజలకు తాగునీటికి కూడా ఇబ్బందులు ఎదురయ్యే పరిస్థితి వచ్చిందన్నారు.
చాలామంది కాళేశ్వరం ప్రాజెక్టు ఇది వేస్టు, ఇది అవసరం లేని ప్రాజెక్ట్ అని చెప్పి నిందలు మోపినరు. గోదావరి నదిలో ప్రాణహిత నది కలిసిన తర్వాత ఎండాకాలంలో కూడా 5,000 క్యూసెక్ల నీళ్లు ప్రవహిస్తుంది గోదావరి నదిలో.
ఒకరోజు 11,000 క్యూసెక్లు అంటే 24 గంటలు 11,000 క్యూసెక్లు ప్రవహిస్తే ఒక టీఎంసీ నీళ్లు. అంటే ఎండాకాలంలో 5,000 క్యూసెక్లు ప్రవహించేటువంటి గోదావరి లెక్కలు తీసుకుంటే ప్రతి 2 రోజులకు ఒక టీఎంసీ. జనవరి, ఫిబ్రవరి, మార్చ్ మాసాలలో దాదాపు ఒక 50 టీఎంసీల నీళ్లు ప్రవహిస్తూనే ఉంటుంది గోదావరిలో. ఈరోజు కూడా 2500 క్యూసెక్స్ గోదావరిలో ప్రవహిస్తున్నది ప్రాణహిత కలిసిన తర్వాత. కేసీఆర్ గారు ఆ దూరదృష్టితోని, దురదృష్టవశాత్తు కాలం కలిసి రాకపోతే కూడా ఈ నింపొచ్చు దీన్ని.
వీరి బాధ ఇలా ఉంటే ఎల్ఎండిలో రోజురోజుకు నీరు తగ్గుతుండడంతో మత్స్యకారులు సైతం ఆందోళన చెందుతున్నారు. పరిస్థితులు ఇలాగ ఉంటే చేపలు చనిపోయే ప్రమాదం ఉందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గత ప్రభుత్వ హయాంలో ఎల్ఎండిలో ఇలాంటి పరిస్థితి చూడలేదన్నారు.
చాలా ఇబ్బంది అవుతుంది. ఏది చేపలు పట్టడానికైనా కానీ, నీళ్లు తాగడానికైనా కానీ. అంతకుముందు రోజు ఇచ్చేది, ఇవాళ దినం తప్పించి దినం ఇస్తారు నీళ్ళు. బాగా మురుకులు అయిపోయాయి నీళ్ళు. అంతా డెడ్ స్టోరేజ్ ఉన్నది. ఒక 4 టీఎంసీలు ఏమో ఉన్నది. ఈ మేము చూసిన కాంచెల్లి ఇది రెండోసారో మూడోసారో నీళ్ళు వచ్చుడు. పరిస్థితి ఇట్లా ఉంటే చేపలన్నీ దాదాపుగా మాకు ఎండాకాలంలో చనిపోతాయండి. అంతకుముందు ఒక 7 సంవత్సరాల కింద ఇట్నే తగ్గితే చేపలన్నీ మొత్తం చనిపోయి గడ్డకొచ్చినాయి. ఈ పరిస్థితి ఉంటే ఇంకా డేంజర్గానే ఉంటుంది చేపల పరిస్థితి.